హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ఆస్పిరెంట్స్ అబ్జెక్షన్స్ ఏ విధంగా చేయాలి ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవన్నీ అబ్జెక్షన్స్ చేయండి. సో అబ్జెక్షన్స్ ఎలా చేయాలనేది క్లియర్గా స్టెప్ బై స్టెప్గా మీకు క్లియర్గా ఇచ్చాను. సో మీకు మూడు అబ్జెక్షన్స్ కూడా వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా ఇవ్వాలో కూడా ఒక అజంప్షన్ ప్రకారం నేను క్లియర్గా టైప్ చేశాను. మీరు వీడియో చివరి వరకు అయితే చూడండి. మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే అందరూ ఎక్కువ మంది అబ్జెక్షన్స్ చేస్తే సో అక్కడ రిసీవ్ చేసుకునేందుకు ఈజీగా ఉంటుంది. అంటే ఆ క్వశ్చన్ మీద ఒక క్వశ్చన్ పరంగా ఎక్కువ అబ్జెక్షన్స్ వచ్చాయి అంటే వాళ్ళు ఆలోచించడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి క్వశ్చన్ అబ్జెక్షన్ చేయండి. I mean మీకు డౌట్ ఉన్నది, మీకు ప్రతి క్వశ్చన్ అంటే మీకు ఏ క్వశ్చన్ అయితే డౌట్ ఉంటుందో ఆ క్వశ్చన్ అబ్జెక్షన్ చేసేటువంటి రైట్స్ అయితే మీకు ఉన్నాయి కాబట్టి సో ఏ క్వశ్చన్ అయినా కానివ్వండి, మీరు తప్పు అనుకుంటే అబ్జెక్షన్ అయితే చేయండి. సో అబ్జెక్షన్స్ ఏ విధంగా చేయాలనేది మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను, ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సో మీకు తెలిసింది అఫీషియల్ సైట్లో ఏపీడిఎస్సిని అఫీషియల్ సైట్ చెక్ చేస్తే మీకు క్యాండిడేట్ లాగిన్లో మీరు రెస్పాన్స్ షీట్ చూసుకొని ఉంటారు కాబట్టి ఇంతవరకు మీకు తెలుసు. సో రెస్పాన్స్ షీట్ కింద మీకు అబ్జెక్షన్ రిపోర్ట్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది, అబ్జెక్షన్ ఎంట్రీ అనేది కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చేసుకోవాలంటే అబ్జెక్షన్ ఎంట్రీ తీసుకోవాలి. అబ్జెక్షన్ రిపోర్ట్ ఏంటి అంటే మీరు ఆ అబ్జెక్షన్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఎన్ని చేశారు అంతకు ముందు అని చెక్ చేసుకోవడం కోసం అబ్జెక్షన్ రిపోర్ట్ అనమాట. సో అబ్జెక్షన్ ఎంట్రీ అంటే మనం కొత్తది ఎంట్రీ చేస్తున్నట్టు అనమాట. నేను ముందే చెప్తున్నా, మీరు ఏదైతే క్వశ్చన్ని అబ్జెక్ట్ చేయాలి అనుకుంటున్నారో, అబ్జెక్షన్ చేయాలి అనుకుంటున్నారో అక్కడ మీరు త్రీ పాయింట్స్ హైలైట్ చేసుకోవాలి. క్వశ్చన్ ఐడి చాలా క్లియర్గా రాసుకోండి. ఒక క్వశ్చన్ బదులు ఇంకొక క్వశ్చన్ ఐడి ఇచ్చారనుకోండి, చేసినా కానీ వృధా. అంటే ఒక క్వశ్చన్ చేయబోయి ఇంకో క్వశ్చన్ చేయడం వల్ల దానివల్ల ఉపయోగమే లేదు. సో క్వశ్చన్ ఐడి చాలా చాలా ఇంపార్టెంట్. క్లియర్గా మీరు క్వశ్చన్ ఐడి అయితే రాసుకోండి. నెక్స్ట్ అబ్జెక్షన్ టైపు అంటే అది ఆ క్వశ్చన్ ఇన్కరెక్ట్గా ఉందా లేదా ఆప్షన్స్ ఇన్కరెక్ట్గా ఉన్నాయా, మల్టిపుల్ ఆప్షన్స్ కరెక్ట్ కరెక్ట్గా ఉన్నాయా, అవన్నీ మీరు ఆ క్వశ్చన్ చూడగానే మీకు అర్థమైంది. కాబట్టి వీటిలో ఏది మీకు సరిగా మ్యాచ్ కాలేదనుకున్నాను అనుకోండి, ఎనీ అదర్. నేను అందుకే మూడు క్వశ్చన్స్ అబ్జెక్షన్ పెట్టాను. ఇన్కరెక్ట్ క్వశ్చన్కి ఏ విధంగా రాయాలనేది ఒకటి చూపించాను. నెక్స్ట్ అవుట్ ఆఫ్ సిలబస్ ఎలా రాయాలని చెప్పాను. ఎనీ అదర్ ఎందుకు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలనేది కూడా క్లియర్గా చెప్పాను. సో అదొకటి. తర్వాత ఎక్స్ప్లెనేషన్ వీలైనంత వరకు సింపుల్గా అర్థమయ్యే విధంగా ఇవ్వండి. ఎంతో మనము సెంటెన్స్ సెంటెన్స్ రాయాల్సిన అవసరం లేదు. సో అర్థమయ్యే విధంగా షార్ట్ నోట్స్లో అర్థమయ్యే విధంగా కంటెంట్ పర్ఫెక్ట్గా ఉండేటట్టుగా అయితే మీరు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వండి. సో ఏ విధంగా అబ్జెక్షన్స్ పెట్టుకోవాలో ఒక్కసారి మనము అబ్జర్వ్ చేద్దాం. మరి అబ్జెక్షన్స్ ఏ విధంగా పెట్టాలి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే స్టెప్ బై స్టెప్ క్లియర్గా అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ రెస్పాన్స్ షీట్, అబ్జెక్షన్ రిపోర్ట్ కింద అబ్జెక్షన్ ఎంట్రీ అని ఉంది కదా. ఇప్పుడు మీరు ఏం చేయాలి, అబ్జెక్షన్ ఎంట్రీ పైన క్లిక్ చేయాలి. అబ్జెక్షన్ ఎంట్రీ పైన క్లిక్ చేసిన తర్వాత క్వశ్చన్ నెంబర్ వన్ అంటే ఫస్ట్ మీరు ఎన్ని ఎంట్రీస్ అని ఇచ్చుకోవచ్చు. సో మీరు ఏ ఎగ్జామ్ రాశారు దీనిపైన క్లిక్ చేస్తే మీరు రాసినటువంటి ఎగ్జామ్ డేట్ అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఏ స్టూడెంట్ లాగిన్తో అయితే ఓపెన్ అయ్యారో ఆ లాగిన్ బేస్ చేసుకొని మీరు ఎప్పుడు ఎగ్జామ్ రాసేది క్లియర్గా కనిపిస్తుంది. ఒక ఎగ్జామ్ రాసింటే ఒకటి, ఇన్ కేసు ఒకటి కన్నా ఎగ్జామ్స్ రా రెండు ఒకటి కన్నా ఎక్కువ రాసింటే మీకు అవన్నీ కనిపిస్తాయి. మీరు ఏ ఎగ్జామ్కి అబ్జెక్షన్ పెట్టాలనుకుంటున్నారు అనేది కొంచెం జాగ్రత్తగా మిస్టేక్స్ చేయొద్దు. సో నేను S G T thirteen June two thousand twenty five మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ సెక్షన్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఓకేనా. దీన్ని బేస్ చేసుకొని అబ్జెక్షన్ ఇస్తున్నా. మీరు ఒక ఎగ్జామ్ రాస్తుంటే ఒక డేట్ డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ రెండు లేదా అంతకన్నా ఎక్కువ రాస్తుంటే అన్ని డేట్స్ డిస్ప్లే అవుతాయి అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ ఐడి చాలా ఇంపార్టెంట్. నేను ఇందాక కూడా మీకు క్లియర్గా చెప్పాను కదా, మీరు దేనికైతే అబ్జెక్షన్ పెట్టాలి అనుకుంటున్నారో అది ముందే క్లియర్గా రాసుకోండి. నేను క్లియర్ చెప్పాను, క్వశ్చన్ ఐడి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఒక క్వశ్చన్కి అబ్జెక్షన్ చేయబోయి ఇంకో క్వశ్చన్ ఐడి ఇచ్చారనుకోండి తప్పు అవుతుంది. మీరు క్వశ్చన్ ఐడి చాలా చాలా ఇంపార్టెంట్. నేను three nine two two six six nine one six త్రీకి అబ్జెక్షన్ ఇవ్వాలనుకుంటున్నా. Three nine two two six six nine one six three ఈ క్వశ్చన్కి అబ్జెక్షన్ ఇవ్వాలనుకుంటున్నా. సో అది దేశాలు జాతీయ క్రీడలకు సంబంధించినటువంటి క్వశ్చన్ అనమాట. అక్కడ మలేషియా జాతీయ క్రీడ వచ్చేసరికి అక్కడ తప్పుగా ఇచ్చాడు, అక్కడ క్వశ్చనే తప్పిచ్చాడు అనమాట. అంటే అది మ్యాచ్ ఫాలోయింగ్ క్వశ్చన్. యాక్చువల్గా మిగతా మూడు దేశాల యొక్క జాతీయ క్రీడలు కరెక్ట్గా ఇచ్చాడు. మలేషియా జాతీయ క్రీడ వచ్చేసరికి షపక్ తక్రా. షపక్ తక్రా అనేది మనకు ఆప్షన్లో లేదు. దానికి రిలేటెడ్గా ఆప్షన్ బేస్ చేసుకుని ఏమి ఇచ్చాడు ఆన్సర్ పరంగా బ్యాడ్మింటన్ అని ఇచ్చాడు. సో నేను నెట్లో కూడా చెక్ చేశాను, అంటే ఏమని సెపక్ తక్రా బ్యాడ్మింటన్ రెండు ఏమైనా సేమా అని. రెండు సేమ్ కాదు కాబట్టి సో మలేషియా జాతీయ క్రీడ మనకు స్పష్టంగా షపక్ తక్రా. సో నేను ఆ క్వశ్చన్కి అబ్జెక్షన్ పెట్టాలనుకుంటున్నాను. అంటే ఇక్కడ క్వశ్చన్ నెంబర్ చాలా చాలా ఐడి నెంబర్ చాలా చాలా important, three nine two two six six nine one six three. ఎందుకంటే మీరు అక్కడ ఐడి నెంబర్ తప్పు రాశారనుకోండి, దానివల్ల మీరు చేసింది కూడా ఉపయోగమే ఉండదన్నమాట. అంటే ఒక క్వశ్చన్కి అబ్జెక్షన్ చేయబోయి మీరు మరో క్వశ్చన్కి అబ్జెక్షన్ చేసినట్టుగా మనకు యూజ్లెస్గా వెళ్ళిపోతుంది. అందుకని క్వశ్చన్ నెంబర్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక్కసారి మీరు అది కూడా అబ్జర్వ్ చేయండి. Three nine two two six six nine one six three ఈ క్వశ్చన్కి అబ్జెక్షన్ చేస్తున్నా. అంటే ఈ క్వశ్చన్కి ఈ షిఫ్ట్లో ఈ క్వశ్చన్ నెంబర్ అది ఉందన్నమాట. సో ప్రతి క్వశ్చన్కి అదే నెంబర్ ఉంటుందన్నమాట. క్వశ్చన్ ఐడీస్ చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ సేమ్గా ఉంటుంది. మీరు ఆ రోజు పక్క పక్క సిస్టమ్స్ రాసుకున్నా కానీ క్వశ్చన్ ఐడి సేమ్ ఉంటుంది. సో ఆన్సర్కి టూ అంటే గవర్నమెంట్ ఇచ్చిన దాని ప్రకారం ఆన్సర్ ఏంటి అంటే టూ. ఇక్కడ క్యాండిడేట్ ఆన్సర్ మాత్రము మనం ఇక్కడ అబ్జెక్షన్ టైప్ చూస్ చేసుకునే దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇన్కరెక్ట్ ఆప్షన్ అనుకో, అంటే గవర్నమెంట్ టూ పెట్టింది, మనం త్రీ అనుకుంటున్నాం అనుకోండి, ఇన్కరెక్ట్ ఆప్షన్ అయితే మనకి ఇక్కడ త్రీ పెట్టేసుకోవచ్చు అనమాట. అంటే గవర్నమెంట్ టూ ఇచ్చింది, మనం త్రీ అని చెప్తున్నట్టు అనమాట. అది మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు దీని పరంగా అయితే మనకు క్వశ్చనే తప్పుంది. అంటే మలేషియా పరంగా మనకు అక్కడ కరెక్ట్ ఆన్సర్ అనేది మనకు క్వశ్చన్లోనే లేదు కాబట్టి ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఇన్కరెక్ట్ క్వశ్చన్ అని పెట్టుకుంటున్నా. అది మీరు ఎలా అబ్జెక్షన్ చేయాలంటది అంటే ఆల్ ఆప్షన్స్ ఇన్కరెక్ట్గా ఉండొచ్చు, మల్టిపుల్ ఆప్షన్స్ కరెక్ట్గా ఉండొచ్చు, అంటే ఒకే క్వశ్చన్కి రెండు ఆప్షన్స్ కరెక్ట్గా ఉండొచ్చు, లేదా ఇన్కరెక్ట్ ఆన్సర్కి అంటే ఒకటి అంటే ఆప్షన్ టూ ఇచ్చాడు అనుకో, మనం త్రీ అనుకోవచ్చు, అప్పుడు ఇన్కరెక్ట్ ఆన్సర్కి. ట్రాన్స్లేషన్ ఎర్రర్, ట్రాన్స్లేషన్ ఎర్రర్ అంటే స్పెల్లింగ్ మిస్టేక్స్ అంటాం కదా, దాని పరంగా ఏమైనా ట్రాన్స్లేషన్స్ ఎర్రర్స్ చేశారా, నెక్స్ట్ అవుట్ ఆఫ్ సిలబస్ అంటే సిలబస్ కాంది ఇచ్చాడా, ట్రాన్స్లేటర్ ఎర్రర్ మనకు క్లియర్గా ఈ బిట్లో కూడా మైథిలి అనే దానికి సంథింగ్ ఒక థర్టీన్త్లో ఒక బిట్ అయితే ట్రాన్స్లేషన్ ఎర్రర్ కూడా ఉందన్నమాట. అంటే మనకు అక్కడ మిస్టేక్, దాన్ని మనము మల్టిపుల్ ఆప్షన్స్ అని కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ముందు ఈ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే ఇది మనకు క్లియర్గా ఇన్కరెక్ట్ క్వశ్చన్. ఇక్కడ నేను ఎక్స్ప్లెనేషన్ ఏమని ఇస్తున్నాను అంటే ఎక్స్ప్లెనేషన్ చాలా చాలా ఇంపార్టెంట్, మీరు క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. సో దీనికి నేను ఏమని ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అంటే the national sport of Malaysia is Sepak Takraw, this answer is not in question. అంటే మనకు మలేసియా యొక్క నేషనల్ స్పోర్ట్ క్లియర్గా రాశాను, అది ఆప్షన్స్లో క్వశ్చన్లో లేదు అని నేను ఇక్కడ అబ్జెక్షన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే క్వశ్చన్ తప్పుగా ఉంది అని ఇలా మీరు ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు దీన్ని. ఇది ఫస్ట్ క్వశ్చన్ యొక్క అబ్జెక్షన్. మీరు ఇన్ కేస్ సెకండ్ క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ అబ్జెక్షన్ ఇవ్వాలి అనుకోండి, ఇక్కడ ప్లస్ సింబల్ ఉంటుంది, దాని కింద యాక్షన్ అని అక్కడ క్లోజ్ డిలీట్ సింబల్ ఉంటుంది, అది డిలీట్ చేశారనుకోండి మీరు పెట్టిన అబ్జెక్షన్ అనేది డిలీట్ అయిపోతుంది. దాని కింద ప్లస్ సింబల్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే మీకు సెకండ్ వన్ ఇంకోటి ఇక్కడ మీకు అబ్జెక్షన్ చేసుకోవచ్చు. సేమ్ ఇక్కడ క్వశ్చన్ ఐడి ఇక్కడ డిస్ప్లే కావటం లేదు చూడండి, క్వశ్చన్ ఐడిస్ డిస్ప్లే కావటంలా. ఇలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ సెకండ్ క్వశ్చన్ ఒక్క డిలీట్ చేయండి. ఫస్ట్ డిలీట్ చేస్తే మళ్ళీ పోద్ది. సో ఫస్ట్ క్వశ్చన్ ఒక్క డిలీట్ చేసి ఫస్ట్ మీరు దీన్ని ఏం చేస్తారంటే సబ్మిట్ చేయండి. సో సబ్మిట్ చేస్తే ఇక్కడ క్లియర్గా వచ్చింది చూడండి, సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్. అంటే ఆ క్వశ్చన్ నేను ఏం చేశానంటే ఇంకా సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేశాను, అంటే ఆ క్వశ్చన్ ఒకటి సబ్మిట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్కి వెళ్దాం, ప్లస్ తీసుకొని సెకండ్ క్వశ్చన్కి వెళ్దాం. ఇప్పుడు ఒకవేళ మీకు ఇక్కడ కూడా డిస్ప్లే కాలేదనుకోండి, మళ్ళీ ఫస్ట్ నుంచి వచ్చైనా కానీ చెక్ చేయండి, ఆ క్వశ్చన్ అయితే మీరు డిస్ప్లే అయిపోయింది అనమాట. సో మీరు ఇక్కడ ఫస్ట్ వన్ ఒక్కటి మాత్రం మనం ఏం చేసామంటే ఇప్పుడు సక్సెస్ఫుల్గా చేసేసాం, ఇది ఆల్రెడీ సబ్మిటెడ్. ఒకసారి అయిపోయిన తర్వాత ఆల్రెడీ సబ్మిట్ అని వచ్చేస్తుంది. ఇప్పుడు అబ్జెక్షన్ రిపోర్ట్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది చూడండి, అబ్జెక్షన్ రిపోర్ట్ అని పైన ఉంటుంది కదా, అబ్జెక్షన్ రిపోర్ట్లో మీరు ఎస్జిటి పరంగా పలానా క్వశ్చన్ ఐడి పరంగా మీరు అబ్జెక్షన్ టైపు దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది కూడా క్లియర్గా మనకు ఫస్ట్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే సెకండ్ ఎంట్రీ తీసుకున్నాను. అలా ప్రతిదీ చేయండి. అలా మీకు అబ్జెక్షన్ రిపోర్ట్స్ ఎన్నైతే మీరు పెట్టింటారో అవన్నీ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి అనమాట. నేను ఇంకోటి ఇస్తున్నా చూడండి, అబ్జెక్షన్ ఎంట్రీ మళ్ళీ సేమ్, ఓకేనా, జూన్ సంథింగ్ అంటే మనకు thirteenth June two thousand twenty five. ఇక్కడ క్వశ్చన్ ఐడి చాలా ఇంపార్టెంట్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, క్వశ్చన్ ఐడిస్ చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీలో ఒకటి అవుట్ ఆఫ్ సిలబస్ అంటే స్టాటిస్టిక్స్ని బేస్ చేసుకుని ఒక క్వశ్చన్ ఇచ్చాడు, అంటే అవుట్ ఆఫ్ సిలబస్ పరంగా మనం దాన్ని అబ్జర్వ్ అక్కడ మనము అబ్జెక్షన్ అయితే చేయొచ్చు. క్వశ్చన్ ఐడి వచ్చేసరికి three nine two two three nine two two six six nine one nine zero nine one nine zero.
nine one nine zero. ఒక్కసారి చూద్దాం, nine one nine zero. Question I D చాలా చాలా ఇంపార్టెంట్, మీరు ముందే క్లియర్గా బుక్లో రాసుకోండి. ఏవి ఇది three nine two two six six nine one nine zero. So ఇది నేను అబ్జెక్షన్ పెట్టుకుంటున్నా. సో ఇక్కడ ఆన్సర్కి ఫోర్ అని ఇచ్చారు. అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ అనేది మనకి ఇక్కడ డిఫాల్ట్గా మనం అబ్జర్వ్ చేస్తే ఆన్సర్ ఫోర్ అని ఇచ్చారు. మనం దాన్ని అబ్జెక్షన్ పెట్టుకుంటున్నాం అనమాట. ఏమని అబ్జెక్షన్ పెట్టుకుంటున్నామో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సో గవర్నమెంట్ వచ్చేసరికి దానికి ఫోర్ అనేటువంటి ఆప్షన్ ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు అబ్జెక్షన్ టైప్ అంటే మనకి ఇది సైకాలజీలో ఉండేటువంటి క్వశ్చన్ అనమాట. అంటే సైకాలజీలో ఉంది కాబట్టి మనకి ఇది సైకాలజీ క్వశ్చన్లో స్టాటిస్టిక్స్లో మనకి అవుట్ ఆఫ్ సిలబస్ పరంగా మనం చెప్పుకుంటున్నాం కాబట్టి దీన్ని నేను ఇక్కడ ఏమైనా అబ్జెక్షన్ చేస్తున్నా, అవుట్ ఆఫ్ సిలబస్ అని అబ్జెక్షన్ చేస్తున్నా. మీరు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ మాత్రం క్లియర్గా ఇవ్వాలి. ఒక్కసారి ఎక్స్ప్లెనేషన్ అబ్జర్వ్ చేస్తే, సో ఇక్కడ నేను ఈ క్వశ్చన్కి వచ్చేసరికి ఎక్స్ప్లెనేషన్ వచ్చేసరికి మనకి ఇది అవుట్ ఆఫ్ సిలబస్ అంటున్నాం. అవుట్ ఆఫ్ సిలబస్ అంటే మనకు సిలబస్లో లేనిది అని మనకు తెలిసిందే కాబట్టి this question related to statistics అంటే మనకి ఇది స్టాటిస్టిక్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్ కాబట్టి లేదా ప్రాబబిలిటీ పరంగా అక్కడ ఇచ్చిన దాన్ని బేస్ చేసుకుని అనమాట. This question is related to statistics, this is not in psychology syllabus అంటే గవర్నమెంట్ ఇచ్చిన సిలబస్ బేస్ చేసుకొని ఈ టాపిక్ అనేది సిలబస్లో లేదు అనేటువంటిది నేను ఇక్కడ క్వశ్చన్ రైజ్ చేయడం అయితే జరిగిందనమాట. సో అక్కడ మీరు పర్ఫెక్ట్ అని కాదు, వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా మీరు కొంచెం క్లియర్గా రాయండి, సరిపోతుంది. సో ఇక్కడ నేను మళ్ళీ ఏం చేస్తున్నా, ఇది కూడా సబ్మిట్ చేస్తున్నా. So don't use special characters అని ఇచ్చారు. అంటే మనం ఎటువంటి స్పెషల్ క్యారెక్టర్స్ అనేటివి యూజ్ చేయకూడదు. ఒక్కసారి మనము అంటే ఆ స్పెషల్ క్యారెక్టర్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో అక్కడ తీసుకోకపోతే ఏవైనా మీరు స్పెషల్ క్యారెక్టర్స్ ఇచ్చింటే డిలీట్ చేయండి, ఓకేనా. సబ్మిట్. సో సబ్మిట్ అయింది చూడండి, సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్. అంటే సెకండ్ క్వశ్చన్ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ రిపోర్ట్ చేశాను. ఇక్కడ అబ్జెక్షన్ రిపోర్ట్లో మీరు చెక్ చేస్తే ఇప్పుడు రెండు క్వశ్చన్స్ నేను అబ్జెక్ట్ చేయడం అయితే సరిపోయింది. మరో క్వశ్చన్ అబ్జెక్షన్ ఇద్దాం. ఇక్కడ నేను మరో క్వశ్చన్ అబ్జర్వ్ అబ్జెక్షన్ చేస్తున్నా. మీకు సిలబస్ అదే రచయితలు గ్రంథాలను బేస్ చేసుకొని కూడా ఒక క్వశ్చన్ మిస్టేక్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ క్వశ్చన్ ఐడి వచ్చేసరికి క్వశ్చన్ ఐడి చాలా ఇంపార్టెంట్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. Three nine two two six six nine one two seven nine one two seven question nine one six seven nine one six seven చూడండి, three nine two two six six nine one six seven nine one six seven. నేను మళ్ళీ చెప్తున్నా, క్వశ్చన్ ఐడీస్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మీరు మిస్టేక్ చేశారనుకోండి, మీరు పెట్టినా ఉపయోగం ఉండదు. నైన్ వన్ సిక్స్ సెవెన్ ఈ క్వశ్చన్ నేను అబ్జెక్ట్ చేస్తున్నా. గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆన్సర్ థర్డ్ ఆప్షన్. సో మీకు ఇక్కడ గవర్నమెంట్ మనం ఒకసారి ఆప్షన్స్ అబ్జర్వ్ చేస్తే గవర్నమెంట్ ఇచ్చింది ఇక్కడ మనకు ఆప్షన్ సి అనేది సరిగా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం ఏం చెప్తున్నాము అంటే ఇక్కడ మిస్టేక్ ఏంటి, మనకి మిస్టేక్ ఏంటి అంటే క్వశ్చన్స్ కరెక్ట్గానే ఉన్నాయి, బట్ ఆప్షన్స్ అనేటివి సరిగా లేదు. అంటే ఆప్షన్ మిస్టేక్ అనమాట. ఇక్కడ ఆప్షన్ మిస్టేక్స్ అనేది మనం ఇక్కడ క్లియర్గా పెట్టుకోవాలి. ఇక్కడ ఆప్షన్స్ ఏవైతే మనకు ఆప్షన్స్ మిస్టేక్స్ అని చెప్తున్నాం కాబట్టి క్లియర్గా మల్టిపుల్ కరెక్ట్ ఆప్షన్సా కాదు, Incorrect answer key. Incorrect answer key అంటే మళ్ళీ మనం ఇక్కడ సంజాయించుకోవాలి ఏంటి అనేది కూడా. సో ఇక్కడ మనము అదర్స్ అని పెట్టుకోవచ్చు అనమాట. సో మనం ఇక్కడ అదర్స్ అని పెట్టుకోవచ్చు, లేదా మీరు అక్కడ ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని. సో ఇప్పుడు ఈ క్వశ్చన్ మనకి ఆప్షన్స్ తప్పున్నాయి కాబట్టి క్వశ్చన్ కరెక్టే, బట్ ఆప్షన్స్ కీ రాంగ్ ఉంది. ఇన్ కేస్ మీరు ఇన్కరెక్ట్ ఆన్సర్ కీ పెట్టారనుకోండి, మళ్ళీ ఖచ్చితంగా ఇది చూస్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దాన్ని బేస్ చేసుకొని ఎనీ అదర్ అని పెట్టేసేయండి. అదర్ అని పెట్టినప్పుడు ఇక్కడ మనకు రాదు, ఇక్కడ మనకు రాదు కాబట్టి ఇప్పుడు మనం ఎక్స్ప్లెనేషన్ సరిగా ఇస్తే సరిపోతుంది. సో నేను ఇక్కడ ఈ క్వశ్చన్కి ఏమని రైజ్ చేస్తున్నా అంటే కీ రాంగ్ ఉంది, బట్ మనకి ఇక్కడ క్లియర్గా లేదు కాబట్టి మీకు అబ్జెక్షన్ టైప్లో ఎనీ అదర్ అని చూస్ చేసుకొని ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్గా ఇస్తున్నాం. Key wrong, Leo Tolstoy book is War and Peace, Ruskin Bond book is The Room on the Roof, but given options are wrong. అంటే ఇచ్చిన ఆప్షన్స్ అనేటివి మనకు తప్పుగా ఉన్నాయి అనేటువంటిది మనం ఇక్కడ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. దాన్ని కరెక్ట్గా ఆప్షన్ కూడా మీరు రాయాలనుకుంటే కింద ఎక్స్ప్లెనేషన్లో స్పష్టంగా ఇవ్వచ్చు. ఇలా ఇచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఏం చేయాలి, ఈ క్వశ్చన్ కూడా సబ్మిట్ చేయాలి. అంటే ఇప్పుడు మొత్తం మీద మూడు క్వశ్చన్స్ అనేటివి నేను ఇక్కడ రిపోర్ట్ చేశాను. క్లియర్గా మీరు ఇక్కడ అబ్జెక్షన్ రిపోర్ట్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. మూడు క్వశ్చన్స్ రిపోర్ట్ చేయడం అయితే జరిగింది. ఇన్ కేస్ మీరు ఏదైనా డిలీట్ చేయాలనుకుంటే డిలీట్ చే డిలీట్ చేయడానికి ఇక్కడ సబ్మిట్ అయిపోయిన తర్వాత ఇంకా అయిపోయింది. మీరు ఏదైనా మళ్ళీ ఎంట్రీ ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోవచ్చు. మీరు అదే క్వశ్చన్ మళ్ళీ చూస్ చేస్తున్నారనుకోండి, ఆల్రెడీ ఇచ్చామని క్లియర్గా చూపిస్తుంది అనమాట. చూడండి, మూడు క్వశ్చన్స్కి మనం క్లియర్గా రిపోర్ట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ కావాలి అనుకుంటే మళ్ళీ న్యూ ఎంట్రీ అనమాట. ఇలా మీరు ఎన్ని క్వశ్చన్స్ అబ్జెక్షన్ చేయాలి అనుకుంటున్నారో అవన్నీ అబ్జెక్షన్స్ చెయ్యండి.